ఉప ముఖ్యమంత్రి Pawan కళ్యాణ్కు ఒక ఊహించని షాక్ అయితే తగిలింది. వాలంటీర్లు తమ వ్యవస్థ గురించి, అలాగే వాలంటీర్కు గతంలో ఇచ్చిన హామీ ఏదైతే ఉందో, మేము అధికారంలోకి వస్తే 10,000 చేస్తాం, మీ జీతం పెంచుతాం అని ఇచ్చిన హామీ ఏదైతే ఉందో దాని మీద నేరుగా వాలంటీర్లు అందరూ Pawan కళ్యాణ్ని ప్రశ్నించారట. వాలంటీర్ల నియామకాలకు సంబంధించి అధికారిక జీవోలు లేవు అంటూ వాళ్ళకి Pawan కళ్యాణ్ సమాధానం ఇచ్చారు. అల్లూరి సీతారామరాజు జిల్లా డుంబ్రిగూడ మండలంలో కురిడిలోని ఒక రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు. అందులో Pawan కళ్యాణ్ పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో కొంతమంది వాలంటీర్లు వచ్చి తమని పర్మనెంట్ చేస్తా అన్నారు. అంతేకాకుండా తమకి గౌరవ వేతనం 10,000 ఇస్తానన్నారు. దాని మీద ఏంటి అంటే ఈయన దానికి సమాధానం ఇచ్చారట. మొదట్లోనే మేము క్యాబినెట్లో చర్చించాం, ఎలాంటి అధికారిక జీవో లేదు, దాంతో మీకు ఈ విషయం వాలంటీర్లు కొనసాగించే విషయం, ఎందుకంటే అధికారికంగా నియమించలేదు కాబట్టి గౌరవ వేతనం మాత్రమేనని అన్నారు, అందుకని ఏమీ చేయలేదు అంటూ బదులిచ్చారట. వాస్తవానికి ఒకప్పుడు ఎన్నికలకు ముందే చాలా మేము వస్తే వాలంటీర్ సంస్థ సేవ వాలంటీర్లను కొనసాగిస్తాం, 10,000 ఇస్తామని చెప్పి అప్పుడు Chandrababu నాయుడు గారు హామీ ఇచ్చారు, Pawan కళ్యాణ్ హామీ ఇచ్చారు. ఇప్పుడు నేరుగా ఎదురుగా వచ్చి మాట్లాడేసరికి ఇదంతా Jagan తప్పిదం, Jagan అప్పుడు అధికారికంగా జీవో ఇవ్వలేదు, లేదంటే దాన్ని రెన్యువల్ చేయలేదు అంటూ సాకులు చెప్పడం మొదలు పెడుతున్నారు. కాకపోతే వాలంటీర్లకు కూడా తెలిసి వచ్చింది, కూటమి ప్రభుత్వాన్ని లేదంటే బాబు గారిని Pawan కళ్యాణ్ని నమ్మితే ఏం జరిగింది అనేది. అలాగనే ప్రజలకేం వాళ్ళు అన్యాయం చేయట్లేదు. వాలంటీర్ వ్యవస్థ మీద కూడా నాకు తెలిసి ఎలాంటి విద్వేషం Pawan కళ్యాణ్ గారికి ఉండదు, ఆ వ్యవస్థను కొనసాగించాలనే ఉంటుంది. కాకపోతే అది Jagan మార్కు కాబట్టి మేబీ బాబు గారు లేదంటే నారా Lokesh గారు వీళ్ళందరూ Pawan కళ్యాణ్ గారిని ఒప్పించి ఉంటారు. ఒక మార్కు వ్యవస్థను పాలనను మనం కంటిన్యూ చేస్తే రేపొద్దున మన మార్కు ఉండదని ఏదో మొత్తం మీద ఒప్పించుంటారు. అందుకే ఆయన కూడా ఈ విషయంలో సైలెంట్ అయిపోయారు.